అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. తిరుమల శనివారాలు, తిరుమల శనివారాలని ఎప్పుడైనా విన్నారా? చాలా విశేషమైనవి. తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుపుతారు. ఆ టైంలో తిరుమలలో దీన్ని పేరుతాడి అంటారు, తమిళంలో పురటాసి అంటారు, పురటాసి మాసం అంటారు దీన్ని. ఈ పురటాసి మాసం ఎప్పుడు వస్తుంది? ఈ తిరుమల శనివారాలు ఎన్ని ఉన్నాయి? ఈ తిరుమల శనివారాల్లో ఎటువంటి పూజ చేయాలి అని అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ఏ రోజులలో శనివారం వస్తుందో కూడా తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ తిరుమల శనివారాల్లో విష్ణుమూర్తిని పూజిస్తే చాలా విశేషమైన ప్రతిఫలం ఉంటుంది. కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. ఎందుకంటే ఆ నెలలో స్వామివారు భూమిపై అవతరించారని నమ్ముతారు. రెండు వేల ఇరవై ఐదులో పురటాసి మాసం అంటే తిరుమల శనివారాలు ఎప్పుడు వస్ మొదలవుతున్నాయంటే సెప్టెంబర్ పదిహేడున ప్రారంభమై అక్టోబర్ పదిహేడున ఈ పురటాసి మాసం ముగుస్తుంది. దీన్నే తెలుగులో పేరుతాడి అంటారు, తమిళంలో పురటాసి అంటారు. తిరుమలలో శ్రీవారికి ప్రతి ఒక్కరోజు ఏదొక ఉత్సవం నిర్వహిస్తుంటారు, ఏదొక విశేషమైన ఉత్సవం నిర్వహిస్తుంటారు. ఒక్కో మాసంలో ఒక్కో ప్రత్యేకమైన ఉత్సవాలు నిర్వహిస్తారు. అలాంటిదే ఈ పురటాసి మాసం. ఈ మాసంలో వచ్చే శనివారాలని అస్సలు మిస్ కాకండి. ఈ శనివారాల్లో పూజించడం వలన ఆ వెంకటేశ్వర అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఇలా వైకుంఠమైన తిరుమలలో వెలిశాడు. స్వామివారు వైకుంఠాన్ని వీడిన శ్రీ మహావిష్ణువు శ్రీనివాసునిగా శ్రవణ నక్షత్రంలో అవతరించిన మాసమే పెరటాసి మాసం. వెంకటేశ్వర స్వామి శుభ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం నాడు వెంకటాచలంపై పాదం మోపాడు. స్వామివారు పాదం మోపింది ఈ పెరటాసి మాసంలోనే కనుక ఈ శ్రీ వెంకటేశ్వర స్వామిని ఈ పెరటాసి మాసంలో పూజిస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి. అసలు తిరుమల శనివారాలు ఎన్ని ఉన్నాయి అంటే ఈ పేర్తాడి అన్న, పెరటాసి అన్న, పురటాసి అన్న అన్నీ ఒకటే. ఈ మాసంలో శనివారాలు ఎన్ని వస్తున్నాయి అనేది చూసేద్దాం. సెప్టెంబర్ ఇరవయో తేదీ రెండు వేల ఇరవై ఐదులో మొదటి శనివారం వస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఏడులో రెండవ శనివారం వస్తుంది. అక్టోబర్ నాలుగులో మూడవ శనివారం వస్తుంది. అక్టోబర్ పదకొండున నాలుగవ శనివారం వస్తుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ఐదవ శనివారం వస్తుంది. మొత్తం ఈ మాసంలో ఐదు శనివారాలు వస్తున్నాయి. ఈ శనివారాలలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామిని చాలా విశేషంగా పూజిస్తారు. అసలు ఈ పెరటాసి మాసం అంటే పన్నెండు మాసాలను కలిపి ఒక సంవత్సరంగా అంటారు కదా. ఈ మాసాల పేర్లు తమిళంలో ఒక రకంగా, తెలుగులో ఒక రకంగా ఉంటాయి. తెలుగు మాసాలు చాంద్రమాన ప్రకారం ఉంటే తమిళ మాసాలు సౌరమాన ప్రకారం ఉంటాయి. సూర్యుడు ఉన్న రాశిని బట్టి ఆయా నెలకు ఆయా పేర్లు ఉంటాయన్నమాట. ఈ క్రమంలో తమిళ సంప్రదాయ ప్రకారం ఆరో నెలను పెరటాసి మాసం అని వ్యవహరిస్తారు. దీనినే పురటాసి పెరుమాల్ అని కూడా అంటారు. అసలు ఈ మాసానికి ఎందుకు అంత ప్రత్యేకత అంటే స్వయాన శ్రీ మహావిష్ణువే శ్రీనివాసునిగా అవతరించారు. ఏ మాసంలో అంటే ఈ పురటాసి మాసంలో శ్రవణ నక్షత్రంలో అవతరించారు కాబట్టి ఈ మాసం చాలా విశేషమైనది. ఆ శ్రీమన్నారాయణుడే శ్రీనివాసునిగా వెంకటాచలంపై అవతరించారు కాబట్టే ఈ మాసంలో ఏడుకొండల వారికి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఈ మాసంలో ప్రతి శనివారం పిండి దీపంతో స్వామివారిని పూజించినట్లయితే అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి. ఈ మాసంలో వ్రతం కూడా చేస్తారు. ఆ వ్రతానికి చాలా నియమాలు ఉన్నాయి. ఈ పెరటాసి మాసంలో చాలామంది మద్యం, మాంసం జోలికి అస్సలు పోరు. చాలా విశేషమైన మా మాసం ఇది. ఈ పురటాసి మాసంలో ఆ శ్రీనివాసుని పూజించి భక్తి శ్రద్ధలతో సేవించిన వారికి అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ పురటాసి మాసం వ్రతం ఎలా చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.